Hi yes, welcome to Eye T V Entertainments. మాఘ బహుళ చతుర్దశి నాడు వచ్చే పర్వదినం mahashivratri. దేశంలోని హిందువులు mahashivratri పర్వదినాన్ని అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. భక్తులు లింగ రూపంలో ఉన్న Shiva నికి వివిధ సుగంధ ద్రవ్యాలు, పండ్ల రసాలు, వివిధ ద్రవ్యాలతో అభిషేకం నిర్వహిస్తారు. లింగోద్భవ కాలంలో శివపార్వతుల కళ్యాణం కూడా జరుపుతారు. పరమశివుని ప్రసన్నం చేసుకోవడానికి జ్యోతిష శాస్త్రంలో వివిధ మార్గాలు ఉన్నాయి. mahashivratri రోజున Shiva నికి అభిషేకం చేయించుకుంటే మంచి జరుగుతుందనేది అందరికీ తెలిసిన విషయమే. వివిధ రాసుల వారు ఎటువంటి పదార్థాలతో ఆ మహాశివుని అభిషేకం చేసి ఎటువంటి మంత్రాలను చదివితే మరింత ఫలితాలను పొందుతారు అనే విషయాల్ని వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ను ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టచ్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. లైక్ అండ్ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఇక మేషరాశి వారు mahashivratri రోజున Shiva ని తమ శక్తి కొలది పూజించి ఓం మమలేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపిస్తే చాలా మంచి ప్రయోజనాలు కలుగుతాయి. వృషభ రాశి వారు mahashivratri రోజున Shiva నికి పాలతో అభిషేకం చేసి ఓం నాగేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే అన్ని కష్టాల నుండి విముక్తి లభిస్తుంది. మిథున రాశి వారు mahashivratri రోజున గంగాజలంతో Shiva నికి అభిషేకం చేసి దాంతోపాటు ఓం భూతేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. కర్కాటక రాశి వారు mahashivratri రోజున Shiva నికి పంచామృతంతో అభిషేకం చేసి మహాదేవుని ద్వాదశ నామాన్ని స్మరించుకోవాలి. అలాగే సింహరాశి వారు mahashivratri రోజున Shiva నికి తేనెతో అభిషేకం చేసి ఓం నమ శివాయ అనే మంత్రాన్ని పఠించాలి. కన్యారాశి వారు mahashivratri రోజున Shiva నికి నీళ్లతో కలిపిన పాలని అభిషేకం చేసి శివచాలీసా పఠించాలి. తులరాశి వారు Shiva ని ప్రసన్నం చేసుకోవడానికి మహాదేవునికి పెరుగుతో అభిషేకం చేసి శివాష్టకం పఠించాలి. వృశ్చిక రాశి వారు Shiva నికి పాలు నెయ్యితో అభిషేకం చేసి ఓం అంగరేశ్వరాయ నమః అనే మంత్రాన్ని జపించాలి. ధనుసు రాశి వారు mahashivratri రోజున Shiva నికి పాలతో అభిషేకం చేసి ఓం సోమేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠిస్తే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి. మకర రాశి వారు mahashivratri రోజున Shiva నికి చెరుకు రసంతో అభిషేకం చేసి శివ సహస్రనామం పారాయణం చేయాలి. కుంభరాశి వారు mahashivratri రోజున Shiva నికి పాలు, పెరుగు, పంచదార, నెయ్యి, తేనెతో అభిషేకం చేసి దాంతోపాటు ఓం నమ శివాయ అనే మంత్రాన్ని జపించాలి. మీనరాశి వారు Shiva ని ప్రసన్నం చేసుకోవడానికి mahashivratri రోజున కాలానుగుణంగా లభించే పండ్ల రసంతో అభిషేకం చేయాలి. దాంతోపాటు ఓం భవేశ్వరాయ నమః అనే మంత్రాన్ని పఠించాలి. వీలైతే మీ రాసుల ప్రకారం mahashivratri రోజున ఇలా చేసి ఆ మహాశివుని అనుగ్రహం పొందండి. ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే please subscribe I T V Entertainments.